ప్రైజ్ అందరికీ. అలసిన వానిని ఊరడించు మాటలు మార్చి నెల 7వ తేదీ చదువుతున్నాను. ఈ దినము పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వాళ్ళందరినీ కూడా దేవాది దేవుడు యేసు ప్రభు సమృద్ధిగా దీవించునుగాక. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. ఎవరైతే వివాహము చేసుకొనబోచున్నారో వారు వారి వివాహ విషయమైన దేవుని పరిపూర్ణ చిత్తమును ఎరిగిన వారై ఉండవలెను. బాహ్యమునకు కనపడు దానిని బట్టి కానీ, శరీర ఆకర్షణను బట్టి కానీ, భూ సంబంధమైన ఆస్తి లేక లోక సంబంధమైన అర్హతలను బట్టి కానీ నడిపించబడకూడదు. చాలామందికి వివాహ జీవితము గురించి చాలా తప్పు అభిప్రాయము గలదు. చాలామంది సంతోషము కొరకై అందము, ఐశ్వర్యము, విద్యపై ఆధారపడుదురు. అందువలననే వారు అంతమున నిరుత్సాహపడుదురు. వివాహము చేసుకునదలిచిన వారు తగినంత సమయము ప్రార్థనలో కనిపెట్టవలెను. ఆయన తన చిత్తమును మనకు స్పష్టముగా తెలుపునట్లు ఆయనకు మనము సమయం ఇవ్వవలెను. అంతేగాక ఆయన పరిపూర్ణ చిత్తమును గూర్చిన సంపూర్ణ నిశ్చయతను మనము కలిగి ఉండవలెను. దేవుని వాక్యము, ఇందు నిమిత్తము మీరు అవివేకులు కాక ప్రభువు యొక్క చిత్తమేమిటో గ్రహించుకొనుడి. ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 17వ వచనం అని చెప్పుచున్నది. మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునయున్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకొనున్నట్లు మీ మనస్సు మారి నూతన మగుట వలన రూపాంతరం పొందుడి. రోమాపత్రిక 12వ అధ్యాయం 2వ వచనం. దేవుని చిత్తమును తెలుసుకుని ఆ ప్రకారం మనము చేసిన యెడల దేవుని దయను సహాయమును పొందగలము. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 50వ వచనం అని ప్రభువు చెప్పెను. ఎవరైతే తిరిగి జన్మించిరో వారిలో నుండి యేసుక్రీస్తు ప్రభువు యొక్క జీవము నది వలె ప్రవహించును. ఎవరైతే తిరిగి జన్మించలేదో వారిలో జీవం ఉండదు. అట్టివారు దేవుని చిత్తమును ఏమాత్రమును కనుగొనలేరు. అందుచేతనే వివాహము చేయక మునుపు జతపరచబడనై ఉన్న వారిని మీరు రక్షించబడితిరా, మీ పాపములు క్షమించబడినవా, మీరు నిత్యజీవ వరమును పొందితిరా అని ప్రశ్నించుదుము.
పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె వ్యక్తిగతముగా ప్రార్థించి వారు జతపరచబడు విషయంలో దేవుని చిత్తమును స్పష్టముగా తెలుసుకొనవలెను. రేపు ఏమి జరుగునో ఎవరికి తెలియదు. మన ఆరోగ్యము బాగుండకపోవచ్చును, మన పరిస్థితులు మారిపోవచ్చును, మనమెంతకాలము జీవించుదుమో మనకు తెలియదు. అందుచేతనే మన జీవితముల విషయమైన దేవుని పరిపూర్ణ చిత్తమును మనము తెలుసుకొనవలెను. 143వ కీర్తన 10వ వచనంలో దావీదు ఇలాగున చెప్పుచున్నాడు: నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. దయగల నీ ఆత్మ సమభూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. ఎవరైతే జతపరచబడిరో వారు యథార్థముగా, నమ్మకముగా దేవుని చిత్త ప్రకారము ఈ వ్యక్తి నా ప్రభు చేత నా కొరకు ఏర్పరచబడెను అని చెప్పగలిగి ఉండవలెను. వారు బంగారము, వెండి, ఉద్యోగము, వస్త్రముల గురించి ఆలోచించక ముందు వారు దేవుని చిత్తమును ఎరిగిన వారై ఉండవలెను. Praise the Lord. Thank you.